నువ్వు బాగానే ఉన్నట్టు అనిపిస్తున్నావు, కానీ లోపల మాత్రం ఎవ్వరూ చూడని అలసట ఉంది కదా? నువ్వు బలంగా ఉన్నావని అందరూ అనుకుంటారు, కానీ ఆ బలాన్ని నువ్వు ఎంత కష్టంగా మోస్తున్నావో నీకు మాత్రమే తెలుసు. ఈ మాటలు నీ మనసుతో మాట్లాడటానికే. నిశ్శబ్దంగా మోసిన బాధ. నువ్వు నీ బాధని ఎవ్వరి మీద పోసుకోలేదు, ఎవరినీ నిందించలేదు. ఎందుకంటే నీకు తెలుసు, ప్రపంచం మన కన్నీళ్ల కంటే మన ఓర్పునే ఎక్కువగా చూస్తుంది. అందుకే నువ్వు నవ్వుతూ ముందుకు నడుస్తావు, కానీ ఆ నవ్వు వెనక ఎన్ని నిద్రలేని రాత్రులున్నాయో, ఎన్ని ఆహారం లేని రోజులున్నాయో ఎవ్వరూ అడగరు. ఇది నీ బలహీనత కాదు, ఇది నువ్వు నేర్చుకున్న ఓర్పు. దేవుడు ఆలస్యం చేస్తున్నాడా? కొన్ని రాత్రులు మనసులో ఒకే ప్రశ్న తిరుగుతోంది: నేను తప్పు చేస్తున్నానా? లేదా దేవుడు నన్ను మర్చిపోయాడా? నువ్వు ప్రార్థన చేస్తున్నావు, నమ్మకం పెడతావు, కానీ సమాధానం వెంటనే రాకపోతే మనసు మరింత భారమవుతుంది. అప్పుడు గుర్తుంచుకో, దేవుడు ఆలస్యం చేయడం లేదు, నిన్ను నెమ్మదిగా బలపరుస్తున్నాడు. నీ సాహసం, నీ నమ్మకం, నీ మౌన పోరాటం ఏదీ వృధా కాదు. సులభంగా ఉండాలి అనుకోవడం కాదు, కష్టాలలో కూడా మనసుని సాఫ్ట్గా ఉంచుకోవడం. పరిస్థితులు మన చేతిలో లేకపోయినా మన ఆలోచనలను మాత్రం మన చేతిలోనే ఉంచుకోవడం. శాంతి అంటే ఎటో దొరికే గమ్యం కాదు, నువ్వు అంగీకరించిన క్షణమే అది నీలోనే పుడుతుంది. ఈరోజు నువ్వు అలసిపోయి ఉంటే నువ్వు ఓడిపోలేదు, నువ్వు ఇంకా నిలబడి ఉన్నావు. నీ రోజు వస్తుంది, నీ సమయం మారుతుంది, నీ మనసు మళ్ళీ తేలిక అవుతుంది. ఎందుకంటే దేవుడు నిన్ను వదిలిపెట్టలేదు, నిన్ను నెమ్మదిగా సిద్ధం చేస్తున్నాడు. ప్రపంచం నీ విలువను ఇప్పుడే గుర్తించకపోయినా పర్వాలేదు, నువ్వు నిన్ను అర్థం చేసుకుంటే చాలు. శాంతి బయట లేదు, అది నీలోనే దాగి ఉంది.